Welcome to Wild Wolf. So Pushparaj triple ఆర్ని అందుకోవడం కష్టమే అంటున్నారు కొంతమంది. అసలుకి ఏంటి త్రిబుల్ ఆర్ని పుష్పరాజ్ అందుకోవడం ఏంటి? సో దీని గురించి విశ్లేషణ తెలుసుకోవడానికి ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. So hi sir.
Hi Zakir.
So three triple ఆర్ని పుష్పరాజ్ అందుకుంటాడంటారా అంటే ఏం చెప్తారు?
సో మనకు తెలుసు వరల్డ్ వైడ్గా పుష్ప టూ అనేది ఒక రకంగా చెప్పాలంటే ప్రభంజనం లాగా మారిందనే చెప్పాలి. దాని కలెక్షన్స్ అవన్నీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర పదిహేను వందల కోట్లు గ్రాస్ని క్రాస్ చేసేసింది, థర్డ్ ప్లేస్లోకి వెళ్ళింది ఓవరాల్గా.
అవును, పదిహేను కోట్లు క్రాస్ చేసింది. ఎస్ సార్, అవును.
సో దంగల్ అలాగే బాహుబలి టూ సినిమాల తర్వాత next highest grossing Indian film ఏదంటే పుష్ప టూనే. ఇప్పుడు మిగతావన్నీ కూడా దాని తర్వాతే అన్నట్టుగా అయిపోయింది. సో ఆల్రెడీ అంటే హిందీ బెల్ట్లో అనేక రికార్డుని అది సొంతం చేసుకుంది. హిందీ సినిమాలకు సంబంధించి హిందీ వర్షన్కి సంబంధించి ఏడు వందల కోట్ల రూపాయల నెట్ మార్కుని అందుకున్నటువంటి మొట్టమొదటి సినిమాగా చరిత్రలోకి వచ్చింది ఇప్పుడు పుష్ప టూ. అంటే హిందీ వర్షన్ అనేది అంతగా పెద్ద అంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందని చెప్పాలి. సో హిందీ బెల్టుల్లో ఉన్నటువంటి ఆడియన్స్ అందరూ కూడా మాస్, ముఖ్యంగా మాస్ ఆడియన్స్ అందరూ కూడా ఆ పుష్పరాజ్ క్యారెక్టర్ని ఓన్ చేసుకున్నారు.
అవును సార్.
నిజానికి మొదటి రోజు ఓపెనింగ్ మనం చూస్తే వరల్డ్ వైడ్గా ట్రిపుల్ ఆర్ రికార్డును కూడా ఇది బ్రేక్ చేసి మనం చూసాం. ఆల్మోస్ట్ అరవై ఐదు కోట్ల రూపాయల పైన ఎక్కువగా గ్రాస్ని కలెక్ట్ చేసింది.
Yes sir.
అది అది రెండు వందల ఇరవై ఐదు అయితే ఇది ఆల్మోస్ట్ రెండు వందల ఎనభై ఐదు తొంభై దాకా వచ్చిందని కూడా మనం విన్నాం మొదటి రోజే. అయితే ఇప్పుడు ఓవరాల్ కలెక్షన్స్ అని మనం చెప్పుకుంటూ ఉన్నాం, పదిహేను వందలు దాటి పదహారు వందల కోట్ల దగ్గరికి వస్తూ ఉందని చెప్పేసి. వీళ్ళైతే ప్రొడ్యూసర్స్ అయితే పదహారు వందల కోట్లు గ్రాస్ కూడా ఆల్రెడీ క్రాస్ అయిందని చెప్తున్నారు, అది వేరే విషయం. సో ఇప్పుడు మరి ఎక్కడ ట్రిపుల్ ఆర్ని ఇది దాటలేకపోతుంది అంటే తెలుగు రాష్ట్రాల్లోనే అని చెప్పాలి.
తెలుగు రాష్ట్రాల్లోని
రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి సో ఇప్పటి వరకు హయ్యెస్ట్ షేర్ అనేది ట్రిపుల్ ఆర్ పేరు మీదే ఉంది. యాక్చువల్గా ట్రిపుల్ ఆర్ అనేది రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల షేర్ని కలెక్ట్ చేసింది ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో, అది హయ్యెస్ట్.
రెండు తెలుగు రాష్ట్రాలు. ఓకే.
దాని తర్వాత ప్లేస్లో బాహుబలి టూ ఉంది, అది రెండు వందల నాలుగు కోట్ల రూపాయల షేర్ సాధించింది అనేది ట్రేడ్ వర్గాలు చెప్పేటువంటి మాట. ఇప్పుడు ఆ మార్కుని, ఆ రెండు వందల నాలుగు కోట్ల రూపాయల షేర్ని పుష్ప టూ క్రాస్ చేసింది. సో అంటే సెకండ్ ప్లేస్లోకి వచ్చేసింది. కాకపోతే షేర్ అయితే అయింది, కానీ గ్రాస్ పరంగా చూసుకున్నప్పుడు ఇప్పటికీ బాహుబలి టూనే సెకండ్ ప్లేస్లో ఉంది ఓవరాల్ కలెక్షన్ చూసుకుంటే.
ఓవరాల్
అంటే తెలుగు రాష్ట్ర షేర్గా కన్వర్ట్ చేయకముందు చూసుకుంటే గ్రాస్ కదా, అంటే టికెట్ ఏదైతే ఉందో టికెట్ మీద మనం చెల్లించినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది మనం గ్రాస్గా చెప్పుకుంటూ ఉంటాం. అంటే Including G S T, including hires, rents అంటాం మనం, థియేటర్ రెంట్లు ఇవన్నీ కలిపినటువంటి ఏదైతే ఉందో అది గ్రాస్ కలెక్షన్. ఆ పరంగా చూసినప్పుడు ఇంకా బాహుబలి టూనే ఎక్కువగా ఉంది, ఇది కొంచెం తక్కువగా ఉంది. బట్ షేర్గా కన్వర్ట్ చేసుకున్నప్పుడు బాహుబలిని ఇది క్రాస్ చేసి సెకండ్ ప్లేస్లోకి వచ్చింది. కాకపోతే అది ఏకంగా రెండు వందల డెబ్భై రెండు కోట్లు అని చెప్తున్నాం కాబట్టి ట్రిపుల్ ఆర్ దాన్ని అందుకోవాలంటే మాత్రం చాలా కష్టం దీనికి. అది అంత ఈజీగా అయ్యేది కాదు.
ఈజీ కాదంటారు.
ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండింగ్ ఏదైతే ఉందో, కలెక్షన్ ట్రెండ్ ఏదైతే ఉందో దాన్ని బట్టి చూస్తే మొత్తం టోటల్ లైఫ్ టైం దీని రన్ పూర్తయ్యే సమయానికి అది సెకండ్ పొజిషన్లోనే ఉంటుంది. ట్రిపుల్ ఆర్ని బ్రేక్ చేయటం చాలా చాలా కష్టం, కష్టమని కాదు అసలు అసాధ్యమని కూడా ట్రేడ్ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సో ఈ అంటే తెలుగు రాష్ట్రాల్లో అదైనా సరే అక్కడ దాకా రావటం అనేది కూడా చిన్న విషయం కాదు. చాలా చోట్ల బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఏపీలో కూడా సో ఆల్రెడీ సీడెడ్లో బ్రేక్ ఈవెన్ అయిపోయింది. మిగతా కోస్టల్ ఏరియా కానివ్వండి, ఉత్తరాంధ్ర కానివ్వండి, మొత్తం సిక్స్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ అందులో సగం పైన ఏరియాలు అంటే మోర్ దాన్ త్రీ ఫోర్ అవి కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయాయి అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. ఇంకా నైజామే ఇంకా పూర్తి ఇంకా బ్రేక్ ఈవెన్ కాలేదు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ వంద కోట్ల రూపాయల బిజినెస్ చేసింది అది డిస్ట్రిబ్యూటర్లు దా అంటే దాని వాల్యూ అది.
Yes sir.
యాక్చువల్గా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళే ఓన్ రిలీజ్, కానీ వాళ్ళ దగ్గర నుంచి బయ్యర్లు వీళ్ళంతా ఉంటే దాని వాల్యూ చూసుకుంటే వంద కోట్లు అని చెప్పి అంచనా. సో కాకపోతే ఇక దగ్గరకు వచ్చింది. సో దాని లాంగ్ రన్లో బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇంకా బ్రేక్ ఈవెన్ కాని ప్లేసులు ఏవంటే తమిళనాడు ఒకటి, కేరళ ఒకటి, ఇవి కూడా బ్రేక్ ఈవెన్ కాల. అలాగే నార్త్ అమెరికా, నార్త్ అమెరికాలో ఇంకా ఉంది. అంటే బ్రేక్ ఈవెన్ కావడానికి నాకు తెలిసి ఒక నిన్నటికి మొన్న రెండు ఒక రెండు రోజుల క్రితం వరకు కూడా ఇంకా వన్ మిలియన్ డాలర్స్ రావాల్సి ఉంది. అంటే ఫోర్టీన్ క్రాస్ అయిపోయింది. ఫిఫ్టీన్ మిలియన్స్ మిలియన్ డాలర్స్ వస్తేనే ఇది అక్కడ బ్రేక్ ఈవెన్ అవుతుంది నార్త్ అమెరికాలో అని చెప్పి ట్రేడ్ వర్గాలు వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇది ప్రస్తుతం ఆ బ్రేక్ ఈవెన్ దగ్గరగా వస్తూ ఉంది. సో కాకపోతే ఏంటంటే అక్కడ చాలా థియేటర్ల నుంచి దీన్ని తీసివేయటం వల్ల కొంచెం టైం తీసుకుంటుంది, లేదంటే దగ్గర దాకా వస్తుంది అని చెప్పేసి ఆ ట్రేడ్ వర్గాలు వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో ఒక్క నార్త్లో మాత్రం చాలా బీభత్సమైన హిట్, దానికి no doubt.
Yes sir. అవును,
సో అక్కడ మనం ఇప్పుడే చెప్పుకున్నాం ఏడు వందల కోట్ల రూపాయల పైన నెట్ సాధించింది.
ఏడు వందల కోట్లు.
ఆల్మోస్ట్ అంటే more than fifty percent hundred percent పైనే మీకు ప్రాఫిట్ వచ్చేసింది అక్కడ.
Yes sir.
So అలాగే కర్ణాటకలో కూడా కర్ణాటకలో కూడా మంచి ప్రాఫిట్ అందుకున్నారు అక్కడ డిస్ట్రిబ్యూటర్స్. వేరే తమిళనాడులోనే కాస్త లాస్ ఎక్కువ కనిపిస్తుందని చెప్పాలి. ఈవెన్ రిమైనింగ్ అంటే నార్త్ అమెరికా కాకుండా రిమైనింగ్ ఓవర్సీస్ ఏవైతే ఉన్నాయో మిగతా చోట్ల కూడా చాలా బాగా కలెక్షన్సే వచ్చాయని చెప్పాలి. కొన్ని చోట్ల గతంలో తెలుగు సినిమాలు ఎక్కడో కూడా ఆడ సరిగా ఆడని ప్లేసుల్లో కూడా ఇది ఆడుతుందని చెప్పేసి మనకి సమాచారం అందుతుంది. సో అట్లా మొత్తంగా క్యూములేటివ్గా చూసుకున్నప్పుడు, ఓవరాల్గా చూసుకున్నప్పుడు more than fifteen hundred crores పైనే ఇది సాధి గ్రాస్ సాధించి పదహారు వందల కోట్ల దగ్గరలో ఉంది.
Yes sir.
షేర్ పరంగా చూసుకున్నప్పుడు కూడా చాలా బాగా, అంటే ఎప్పుడో ఆల్రెడీ ఓవరాల్గా చూసి చూసుకున్నప్పుడు సూపర్ హిట్ రేంజ్ని దాటేసి బ్లాక్ బస్టర్ దిశగా దూసుకుపోతుంది ఇప్పుడు ఓవరాల్గా చూసుకున్నప్పుడు అన్ని ఏరియాలు కలిపి.
Yes sir. అవును సార్.
అందులో ఎక్కువ వాటా మాత్రం హిందీ బెల్ట్ది, నార్త్ బెల్ట్ది అని చెప్పాలి. ఒక రాజస్థాన్ కానివ్వండి, ఒక బీహార్ కానివ్వండి, ఒక గుజరాత్ కానివ్వండి, ఒక మహారాష్ట్ర కానివ్వండి. మహారాష్ట్ర మీన్స్ నేను ముంబై మహారాష్ట్రే, కానీ ముంబై కంటే కూడా అక్కడ మిగతా మాస్ పాకెట్స్ ఏవైతే ఉన్నాయో రూరల్ ఏరియాస్, అక్కడ సింగిల్ స్క్రీన్స్లో చాలా బాగా ఆడుతూ ఉందన్నమాట. సో అట్లా ఈ రాష్ట్రాలన్నీ కూడా దానికి అండగా నిలిచి ఇంత పెద్ద హిట్ అవటానికి, ఇంత ఇంత భారీ కలెక్షన్స్ రావడానికి కారణం అయ్యాయని చెప్పాలి.
Okay.
సో అట్లా అన్ని చోట్ల మిగతా చోట్ల అంటే ఇండియాలో ఒక్క కేరళ, తమిళనాడు మినహా అన్ని చోట్ల కూడా ఈ సినిమా లాభాలన్నా తీసుకొస్తుంది లేదా బ్రేక్ ఈవెన్ అన్నా అవుతుంది. కాకపోతే ట్రిపుల్ ఆర్ ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో రికార్డ్ ఏదైతే ఉందో హయ్యెస్ట్ షేర్ మూవీగా టూ సెవెంటీ ప్లస్ క్రోర్స్, అది మాత్రం దీనికి కష్టమనే చెప్పాలి. సెకండ్ పొజిషన్ తోటి అది స్థిరపడుతుందనే ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
Okay okay sir, thank you.
Thank you.